అందరికీ నమస్కారం అండి. ఈరోజు పొలంలో కలుపు అనేది ఎంత పెద్ద ప్రధాన సమస్య అందరికీ తెలిసిన విషయమే. దాన్ని నివారించడానికి ఇప్పటి వరకు అందరూ రకరకాల మార్గాలు ప్రయత్నించి చాలామంది విఫలమవుతూనే ఉన్నారు. దాంతో ఎక్కువ మంది ఈ పెస్టిసైడ్స్, రసాయనాలు వాడి ఆరోగ్యాలు దెబ్బతీసుకుంటున్నారు. దానిని దాని నుంచి బయటపడడానికి చాలామంది చాలా రకాల ప్రయత్నాలు అయితే ఇంకా చేస్తూనే ఉన్నారు. దానికి ఇంకోటి ఏంటంటే ఆల్టర్నేటివ్గా mulching షీట్ వాడుతున్నారు. mulching షీట్లో ఒక చిన్న ప్రధాన సమస్య ఏంటంటే కొద్దిగా వేడి అనేది ఎక్కువ మొక్క మీద ప్రభావం చూపిస్తుందని చెప్పేసి ఎదుగుదలలో చాలా సమస్యలు ఉన్నాయని చెప్పి కొంతమంది గుర్తించారు. దానికి కూడా ఆల్టర్నేటివ్గా ఏంటి అంటే ఈ గడ్డి ఈ గడ్డి ద్వారా ఈ కలుపు సమస్యను కొంత నివారించవచ్చు అనేది ఈ మధ్య కొంతమంది ప్రూవ్ చేశారు. మేము కూడా ట్రై చేస్తున్నాం. ఈరోజు మేము కూడా గతంలో వాడామండి, mulching షీట్ వాడాం. దాంతో కొంత సమస్య అనేది మేము కూడా ఎదుర్కోవడం జరిగింది. దాంతో మేము అక్కడ కొద్దిగా ముందు అయితే ఒక చీర ద్వారా కూడా ట్రై చేసాం. చీరని mulching షీట్గా, అంటే కాటన్ శారీని mulching షీట్గా వాడటానికి ట్రై చేసాం. ఒక పది పదిహేను రోజులు అవుతుంది. దాన్ని కూడా రిజల్ట్ కొంత తొందరలో తెలుస్తుంది మాకు. ఇప్పటికైతే పర్వాలేదు, కలుపు అయితే అంతలా రాలేదు. దాంతో దానికి తోడు ఇంకొక బెస్ట్ మెథడ్ ఏంటంటే ఈ గడ్డి ద్వారా కలుపు నివారణ చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాం. దీంతో ఇంకొక అద్భుతమైన ఉపయోగం ఏంటంటే మనం తేమ అంటే నీళ్లు పెట్టిన తర్వాత ఆ నీళ్ళని ఎక్కువసేపు పట్టించుతుంది, అంటే తొందరగా ఆవిరి అవ్వకుండా ఒక three four days five days అలా నీళ్ళని మళ్ళీ పట్టించుతుంది. కాబట్టి మనకు ఆ ఇబ్బందులు ఉండవు. నీళ్ళకి ప్రతిసారి నీళ్ళు పెట్టాలని వెంట వెంటనే ఆ ఇబ్బందులు కూడా తక్కువ అవుతాయి. సో ఇప్పుడు మేము ఏంటంటే ఈ టమాటాలో మాకున్న ఈ కలుపు సమస్య నివారించడానికి ఈ mulching గడ్డి ద్వారా mulching చేస్తున్నామండి. ఇక్కడ చాలా వరకు కలుపు అయితే ఇప్పటికైతే నైంటీ నైన్ పర్సెంట్ లేదు. ఒక్కసారి ఇప్పుడు వేసిన తర్వాత కొన్ని రోజులైన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో ద్వారా ఎలాంటి రిజల్ట్స్ ఉన్నాయో మీకు తెలియజేస్తామండి. ప్రస్తుతం ఇది బోరంపేట విలేజ్లో ఇక్కడ ఉన్న మా దగ్గర ఉన్న టమాటా, మిర్చి, వంకాయను అరుకు పెడుతున్నామండి. ఇది ఇలా కలుపు కలుపును నివారించడానికి ఈ mulching ఈ గడ్డి ద్వారా చేస్తున్నాం. మీరు కూడా వేయండి అక్కడ, ఎందుకంటే మీ మీకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఈ లైన్లో వచ్చిందండి.